అందరికీ నమస్కారం. నేను వీరత్నం. గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు గ్రామంలో అభిమానం కాస్త పీక్స్కు చేరిందనడంలో సరిగ్గా సరిపోతుంది. ఎందుకు ఈ మాట అంటున్నాను అని అంటే, గతంలో నందమూరి తారక రామారావు గారు శ్రీకృష్ణుడిగా వేషాలు సినిమాల్లో వేశారు. అవి కొన్నాళ్లకు ఒక క్యాలెండర్ రూపంలో చాలా వరకు వాటిని ప్రతి షాపులోనూ లేదా ప్రతి ఇళ్లలోనూ ఆ విధంగా పెట్టుకున్నారు. ఈ పిచ్చి రాను రాను కాస్త అది పీక్స్కు పోయింది. ఎలా పోయింది అని అంటే, తక్కెళ్ళపాడు గ్రామంలో కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని తయారు చేపించి పెట్టారు. ఇది ఎవరికి నచ్చుతుంది? తెలుగుదేశం పార్టీ వాళ్ళకు నచ్చుతుంది. మరి మిగతా వాళ్ళు అంటే శ్రీకృష్ణుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోసమే ఉంది, మిగతా అందరూ యాదవులు ఏమవుతారు? వైసీపీలో ఉన్న వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఉంటారు, ఇతరత్ర పార్టీల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ దీనికి అంగీకరించాలా? ఇదే విధంగా దీని మీద బీవైసీ పార్టీ నాయకులు రామచంద్ర యాదవ్ ఈ విషయాన్ని ఖండించి స్వయంగా తానే అక్కడ గ్రామానికి వెళ్ళి ఆ విగ్రహ ప్రతిష్టాపన ఆపేశారు. ఎందుకు ఆపారు అని అంటే, మీకు అభిమానం ఉంటే మీ ఇళ్లలో పెట్టుకోండి, ఈ విధంగా వీధుల్లో పెట్టేసి శ్రీకృష్ణుణ్ణి ఒక ఎన్టీఆర్ లాగా పోల్చుకొని అందరూ పూజలు చేయాలా ఇక్కడి నుంచి మేము అని అక్కడ ఎవరైతే విగ్రహ ప్రతిష్ట దాతలు ఉన్నారో వాళ్ళందరినీ అడగటం అనేది జరిగింది. కొంతమంది మా ఇష్టం మేము పెట్టుకుంటా ఉన్నారు. ఇది మీ ఇష్టం అని అంటే మీ ఇళ్లలో పెట్టుకోండి, వీధుల్లో పెడుతూ ఉన్నప్పుడు ఇది గ్రామ సమస్య. గ్రామ సమస్య అయినప్పుడు ఆ ఎన్టీఆర్ విగ్రహం ఏ విధంగా పెట్టుకోవాలో డైరెక్ట్గా పెట్టుకుంటే ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోండి. కృష్ణ రూపంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహం పెట్టడం ఎంతవరకు సమంజసమని వారు నిలదీయటం జరిగింది. కరెక్టే కదా ఇది? మనం మనం దైవంగా కొలుచుకునేటువంటి దేవుళ్ళు ఉంటారు, అది ప్రతి ఒక్కరూ చేసుకునేది. ఇష్టానుసారంగా మేము విగ్రహాలు పెట్టేస్తామనంటే చూస్తూ ఊరుకోరు కదా ఎవరు కూడా. అది బీవైసీ పార్టీ నాయకులు దాన్ని ఖండించారు. ఎవరైనా కానీ ఖండించాలి ఈ విషయం. ప్రేమ ఉంది. నందమూరి తారక రామారావు గారంటే రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశమే గర్వపడుద్ది ఆయన అంటే. అంత పేరు ఉన్నటువంటి మహానటుడు, అట్ the same time ముఖ్యమంత్రిగా ఉండి పేదలకు ఎనలేని సేవ చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు, అది అందరికీ తెలుసు. కానీ కొన్ని ఆయనకున్నటువంటి పేరు మొత్తాన్ని ఇప్పుడున్నటువంటి నాయకులు దిగజారుస్తున్నారని వేరే పార్టీ నాయకులు ఈ రోజున గుసగుసలాడుకుంటూ ఉన్నటువంటి వాస్తవం కాదా? వల్లమాలినటువంటి అభిమానం అనేది చూపించడంలో అది అంతా అందరికీ చుట్టకూడదు కదా. మన ఇప్పుడు మనకేదన్నా ప్రేమ ఉంటే మనం మన వరకే చేసుకోవాలి, లేదా మన కుటుంబం వరకే చేసుకోవాలి. కానీ అది వీధుల్లోకి దాకా రాకూడదు కదా. అదే విషయాన్ని బీవైసీ పార్టీ నాయకులు రామచంద్ర యాదవ్ ఖండించారు. వారి మీద కూడా చాలా వరకు కామెంట్లు పెట్టారు, తిట్ల రూపంలో కూడా చాలా వరకు చేశారు. కరెక్ట్ కాదు కదా. వారు యాదవులు, వారు కొలుచుకునేటువంటి దేవుడు శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడు ఎన్టీఆర్ రూపంలో వస్తే రేపటి నుంచి ఆయన పెట్టుకోవాలా? కాదు కదా. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి దీనిపై మీ కామెంట్లు తెలియచేయాలని కోరుతా ఉన్నాం. Thank you, thank you very much.